ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను ప్రియులారా. ఈ రోజున మనము పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక ముఖ్యమైనటువంటి వాక్యాన్ని మనము తెలుసుకుందాం. ఒక్కసారి మీ యొక్క మీ దగ్గర ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి మరి యూదా పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఇందులో ఒకే ఒక అధ్యాయం ఉంటుంది కనుక ఒక్కసారి యూదా పత్రిక ఒకటి ఇరవై మూడు, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. హల్లెలూయా. క్రైస్తవుడు ఎలా ఉండాలి? క్రైస్తవులు చేయవలసిన పని ఏమిటి? క్రీస్తును వెంబడించేవారు చేయవలసినటువంటి కార్యాలు ఏమిటి? ప్రభువారు అంటున్నారు, అగ్నిలో నుండి కొందరిని లాగినట్టుగా కొందరిని రక్షించండి అంటున్నారు. ఏంటయ్యా రక్షణలో ఉన్నటువంటి అర్థం అంటే, అగ్నిలో పడిపోయినటువంటి వ్యక్తిని నువ్వు రక్షిస్తే అతను ఎలాగో జీవిస్తాడో, ఆ నరక అగ్నికి మనిషి అనేవాడు వెళ్లకుండా తన పాప క్షమాపణ నిమిత్తము రక్షణ ఇచ్చినటువంటి యేసు ప్రభువుని అంగీకరించి రక్షణ పొందుకొని తన గత పాపములన్నింటినీ విడిచిపెట్టి పరిశుద్ధమైన వ్యక్తిగా, పవిత్రమైన వ్యక్తిగా యేసు నామమును బట్టి పవిత్రపరచబడి మారుమనస్సు పొంది బాప్తిజం పొందుకొని ప్రభువులో తమ పాపములను కడుగుకున్నట్టు కొందరిని మీరు అగ్నిలో నుండి లాగినట్టు బయటకు లాగండి అని ప్రభువారు సెలవిస్తున్నారు. నరకానికి ఒకసారి మనిషి వెళ్ళిపోతే ఇక రాడు. చనిపోయిన వ్యక్తిని నిప్పంటుకుంటే ఏమి ఉండదు, బూడిద మిగులుతుంది. అలాగే బ్రతికున్న మనిషికి ఏదన్నా ఆ అగ్ని ప్రమాదం జరిగితే కొంతవరకు శరీరం కాలిపోతుంది. కానీ నరకంలో వెళ్ళిన వ్యక్తికి అగ్ని ఆరదు, పురుగు చావదు. ఎలా ఉంటుందో తెలుసా? అక్కడ ఏడుపు, పండ్లు కొరుకుట ఉంటుంది అని యేసు ప్రభు వారు మనకు సెలవిస్తున్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలిగా నీవు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, అగ్నిలో నుండి కొందరిని లాగినట్టు బయటికి లాగాలి. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు త్వర త్వరగా వారిని రక్షించడానికి ఎలాగైతే మనము తాపత్రయపడతామో, అదే విధంగా ఈ భూమి మీద బతికి ఉన్నటువంటి మనిషిని ఆ నరకాగ్నికి వెళ్ళిపోకుండా అతనిని రక్షించే ప్రయత్నం చేయమని యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. ఈ రోజున ఉన్న అనేక మంది నమ్మరు మనుషులు తమ పాపములో, తమ శాపములో అలాగే బ్రతుకుతున్నారు. అందుకని ప్రభు ప్రభు వారు అంటారు, భారము మోయుచున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని యేసు ప్రభు వారు సెలవిస్తున్నాడు. ఏ భారం అది? పాప భారము. మనిషి అనేక రకాలైనటువంటి అసహ్య కార్యాలలో, చెడ్డ కార్యాలలో, పాపపు కార్యాలలో బ్రతుకుతూ తన యొక్క జీవిత క్రమాన్ని, జీవిత విధానాన్ని మార్చుకొనకుండా ఆ వ్యక్తి బ్రతికినంత కాలం చెడ్డ క్రియలతోటి, చెడ్డ ఆలోచనలతోటి, చెడ్డ వ్యసనాలతోటి ఆ వ్యక్తి బ్రతుకుచు తీరా ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఎక్కడికి వెళుతున్నాడయ్యా అంటే నరకాగ్నికి వెళ్ళిపోతున్నాడు. నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఆయన పాపములు క్షమించబడలేదు, తన పాపములు క్షమింపబడలేదు కనుక నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఈ మనిషి చేస్తున్నటువంటి పాపాలకు ఈ భూమి మీద క్షమాపణ ఎలా దొరుకుతుంది అయ్యా అంటే కేవలము ఒకే ఒక వ్యక్తి వల్ల, అది యేసు ప్రభు వల్ల. ఎందుకంటే ఆయన ద్వారా తప్ప వేరొకరి ద్వారా రక్షణ లేదు కనుక యేసుక్రీస్తు వారినే మనుషులు, ప్రజలు అంగీకరించాలి. కనుక ప్రభు వారు సెలవిచ్చినట్లుగా, ఇదిగో అగ్నిలో నుండి లాగినట్టు మంటల్లో పడిపోయిన వ్యక్తిని ఎలాగైతే నువ్వు లాగి రక్షిస్తావో అదే విధంగా నరకానికి వెళ్ళిపోకుండా ఒక మనుష్యుణ్ణి ఈ సత్య సువార్తను ప్రకటించి, ఈ యొక్క యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని ప్రకటించి, యేసు ప్రభు రక్షకుడిని ప్రకటించి ఆ నరకానికి వెళ్ళిపోకుండా ఆ వ్యక్తిని పరలోక రాజ్యం వైపు నడిచేటటువంటి బిడ్డగా మార్చమని ఈ వాక్యం ద్వారా ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, ఒక క్రైస్తవుడు చేయాల్సిన పని ఏమిటంటే అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని పాపములో నుండి లాగాలి బయటికి. పాపములో బ్రతుకుతున్న వ్యక్తికి సువార్త ప్రకటించాలి. పాపంలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తిని మారు మనసు కలిగే కలిగేటట్లుగా ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టి శ్రేష్టమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని జీవించేటట్లుగా చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. పాపాన్ని విడిచిపెట్టకుండా అదే పాపములో బ్రతికితే చనిపోయిన తర్వాత నరకంలో వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తిని రక్షించడానికి అప్పుడు రక్షకుడు రాడు. ఎందుకంటే ప్రభు వారు అన్నారు, భూమి మీద మీరు బ్రతికి ఉన్నప్పుడే మీరు మారు మనస్సు పొందండి, బ్రతికి ఉన్నప్పుడే మీ పాపాలకు క్షమాపణను పొందుకోండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన బంధుమిత్రులను రక్షించాలి, మన స్నేహితులను రక్షించాలి, మన చుట్టుపక్కల ఉన్న కుటుంబ సభ్యులను రక్షించాలి. సువార్త ప్రకటించు, అంగీకరిస్తే వారు రక్షణ పొందుకుంటారు. ప్రభు వారు సెలవిచ్చినట్లు ఇదిగో నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వాడు శిక్షకు వెళ్తాడు. అయితే నమ్మని వాడు నమ్మిన వాడు ఎలా అవుతాడంటే, నీవు చెబితే నమ్ముతాడు, నీవు పరిశుద్ధంగా జీవిస్తే నమ్ముతాడు, నీ మాట, నీ చూపు, నీ ప్రవర్తన అన్ని సక్రమంగా ఉంటే నమ్ముతాడు. ప్రభు యొక్క ఆజ్ఞను నెరవేర్చే బిడ్డలుగా ప్రతి క్రైస్తవుడు ఉండాలని. నీ చుట్టుపక్కల ఉన్న వారిని మార్చు. నువ్వు ఎక్కడెక్కడో ఊర్లు తిరిగే అవసరం లేదు, నువ్వు ఎక్కడెక్కడో దేశాలు తిరిగే అవసరం లేదు. నీవున్న స్థలంలో, నీవున్న గ్రామంలో, నీవున్న మండలంలో, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నువ్వు మార్చుకోగలిగితే అనేక మందిని నువ్వు అగ్నిలో పడకుండా రక్షించిన వాడవు, రక్షించిన దానవు అవుతావు.